ట్రయాతలాన్ అసోసియేషన్ పెద్దపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శిగా సీనియర్ స్విమ్మింగ్ క్రీడాకారులు ఆరేపల్లి శ్రీనివాసును నియమిస్తున్నట్లుగా తెలంగాణ ట్రయాతలాన్ అసోసియేషన్ అధ్యక్షులు మదన్ మోహన్, జనరల్ సెక్రటరీ శ్రీశైలం ప్రకటించారు. ఈ మేరకు గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల కమిటీలు వేసే ఉద్దేశంలో పెద్దపల్లి జిల్లా కమిటీ వేసే భాగంలో ఈరోజు గోదావరిఖనిలో పెద్దపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శిగా సీనియర్ స్విమ్మింగ్ క్రీడాకారుడు ఆరేపల్లి శ్రీనివాస్ను ఎన్నుకోవడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా ఆరేపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ, ట్రయాథలాన్లో మూడు విభాగాలు ఉంటాయని, స్విమ్మింగ్, రన్నింగ్, సైక్లింగ్ మూడు కలిపితే ట్రయథలాన్ అని, రాష్ట్ర అసోసియేషన్ సహకారంతో రానున్న రోజుల్లో రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఈ ప్రాంతంలో పోటీలు నిర్వహిస్తామని తెలిపారు. పూర్తి స్థాయి జిల్లా కమిటీ శ్రీనివాస్ వేసిన తర్వాత రాష్ట్ర కమిటీ దాన్ని ఆమోదిస్తుందని ప్రెసిడెంట్ తెలిపారు.
పెద్దపల్లి డిస్టిక్లో మన శ్రీనివాస్ గారికి ఎలక్షన్ కోసం వచ్చాం మేము. ట్రైథాన్ అంటే స్విమ్మింగ్, సైక్లింగ్, రన్నింగ్, ఈ మూడు గేమ్ కలిపి ఒక్క గేమ్ ఇది. ఇది మన దగ్గర హైదరాబాద్లో నేషనల్ జరుగు ఉన్నాయి. ఏప్రిల్లో నేషనల్ జరుగుతాయి. దానివల్ల ముందు అన్ని డిస్ట్రిక్ట్స్లన్నీ సెటిల్ చేస్తున్నాం.
ఈ పెద్దపల్లి జిల్లా జనరల్ సెక్రటరీగా నన్ను నియమించి నియమించినందుకు రాష్ట్ర కమిటీకి అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ట్రయత్లాన్ అంటే ట్రయత్లాన్ అంటే ఇందులో మూడు గేమ్లు ఉంటాయి. ఒకటి స్విమ్మింగ్ ఉంటుంది, ఒకటి రన్నింగ్ ఉంటుంది, ఒకటి వచ్చి సైక్లింగ్ ఉంటుంది. ఈ మూడు కలిస్తేనే ట్రయత్లాన్ అవుతుంది. మరి ఈ ట్రయత్లాను ఇక్కడ ఈ పెద్దపల్లి జిల్లాలో ట్రయత్లాన్ క్రీడాకారులను ఎంకరేజ్ చేయడం కోసం వాళ్ళు ఈరోజు కమిటీ ఇక్కడికి రావడం జరిగింది. అందులో భాగంగానే నన్ను ప్రధాన కార్యదర్శిగా నియమించడం జరిగింది. ఈ పూర్తి స్థాయి కమిటీని ఒక వారం పది రోజుల్లో కూడా నేను నేను వేసుకొని మా రాష్ట్ర అధ్యక్షుల వారికి, మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వారికి పంపించడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా, మా రాష్ట్ర అధ్యక్షుల వారికి, మా క్రీడాకారులందరికీ కూడా, హైదరాబాద్ నుంచి ఇంత శ్రమ కోర్చి ఇక్కడికి వచ్చినటువంటి మా పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఇంకా ఈ విలేకరుల సమావేశంలో senior vice president M Krishna, vice president Surender, chief organising secretary Srinivas గౌడ్తో పాటు బూర జగన్మోహన్, నీరేటి సాగర్, గణపతి, దామోదర్, రొడ్డ శ్రీనివాస్, బొల్లి శ్రీకాంత్, తడబోయిన మురళి, కోల్ ఇండియా క్రీడాకారులు గడ్డం రమేష్, క్రాంతి, వినోద్, పిట్టెల వినోద్, నీలకంఠం తదితరులు పాల్గొన్నారు.